గిరిజనులకు మన ప్రభుత్వం పెద్దపీట వేసింది. మీరు చదువుకుంటే మీకే ఉపయోగపడుతుంది. గిరిజనుల సంక్షేమమే ప్రభుత్వ ధ్యేయం. ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి. ఈ కార్యక్రమంలో నాబార్డ్ జిల్లా మేనేజర్ బాబు, జిల్లా cooperative officer Gurrappa, fisheries joint director Nageswararao, project director Mallikarjuna, జిల్లా స్కిల్ డెవలప్మెంట్ అధికారి ఎండి షరీఫ్ తో పాటు కొడవలూరు టీడీపీ అధ్యక్షులు నాపా వెంకటేశ్వర్లు నాయుడు మరియు స్థానిక ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. గౌరవనీయులు, మన ప్రియతమ నాయకురాలు, యానాదులంటే ఇంతవరకు నెల్లూరు జిల్లాలో అసెంబ్లీలో మొట్టమొదట యానాదుల గురించి వాళ్ళ బాగోగులు. నెక్స్ట్ పేరు ఏమా హుషారు. రామాజీ, అందరినీ రమ్మనండి లోపలికి, ఒక్క నిమిషం. రమేష్, నువ్వు తీసుకున్నావా? రాబోలు డొక్క తర్వాత అటు చూడండి, అటు చూడండి.
ఈరోజు ఉదయం నుంచి ఇక్కడ అనేక కార్యక్రమాలు మీ సంక్షేమం కోసం జరిగాయని చెప్పి బషీర్ అన్న చెప్తున్నారు. ఈ కార్యక్రమానికి ఇక్కడ ఉండి ఈ అవగాహన సదస్సులో పాల్గొన్న అందరి సోదర సోదరీమణులకి, అదేవిధంగా స్టేజ్ మీద ఉన్న అధికారులకి, నాయకులకి, ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం నాయకులకి, కార్యకర్తలకి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా మీకు సంబంధించి ఎన్నో స్కీమ్స్ ఉన్నాయి. ఆ అన్ని స్కీమ్స్ వాళ్ళకి చేరాలంటే నేను సచివాలయం సిబ్బంది దగ్గర నుంచి ప్రతి అధికారిని కోరేది ఈ అవగాహన సదస్సులు చేయించాలి అని చెప్పి. వాళ్ళకి అసలు ఏం ఫెసిలిటీస్ ఉన్నాయి, మన గవర్నమెంట్ తరఫున మనం ఏమి ఇస్తున్నామో తెలియని వాళ్ళు చాలా మంది ఉన్నారు. తెలియని మహిళలు కానీ పురుషులు కానీ దాని గురించి అసలు అవగాహనే లేకుండా వాళ్ళ కష్టాలు వాళ్ళు పడుతూ, వాళ్ళ బాధలు వాళ్ళు పడుతూ ఇలా ఎంతో మంది, ముఖ్యంగా మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ఈ మహిళా మత్స్యకార సహకార సంఘాల సర్టిఫికేట్లు ప్రదానం చేయడానికి ఈ ఏర్పాటు చేశారు. దీనివల్ల అసోసియేషన్ ఫర్ రూరల్ డెవలప్మెంట్ సంస్థ యానాదుల సంక్షేమం కోసం కృషి చేయడం నిజంగా చాలా అభినందనీయం. మహిళలకు నాయకత్వ బాధ్యతలు అప్పగించి వారి ఆధ్వర్యంలో ట్రైబల్ విమెన్ ఫిషరీస్ కోఆపరేటివ్ సొసైటీలు ఏర్పాటు చేయడం ద్వారా ఈ సంస్థ ఇంత ముందుకు రావడం నిజంగా అభినందనీయం. అదేవిధంగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నేతృత్వంలో కూటమి ప్రభుత్వంలో గిరిజనుల సంక్షేమం మరియు అభివృద్ధి కోసం అనేక పథకాలు మనం తీసుకురావడం కూడా జరిగింది. అది మీకు అందరికీ తెలుసు. గిరిజనులు ఎక్కువగా ఉన్న ప్రాంతాల్లో స్థానిక సచివాలయ సిబ్బంది, ప్రజా నాయకులు అందరూ కలిసి వాళ్ళకి ఇప్పుడు మనము మొన్న నేను ఒక దగ్గరికి వెళ్ళినప్పుడు, ఒక కాలనీకి వెళ్ళినప్పుడు, హామ్లెట్ కి, ఈ ఎస్టీ కాలనీకి వెళ్ళినప్పుడు అక్కడ ఎంపీడీఓ గారు, ఎంఆర్ఓ గారు వాళ్ళంతా చెప్పారు, వాళ్ళకి ఇందిరమ్మ ఆవాస్లో వచ్చిన ఇల్లు గన ఉంటే అవి పగిలిపోయి ఉన్నా, ఆ ఇల్లు పాడైపోయి ఉన్నా, లేదు ఆ ఇంట్లో ఒకే ఇంట్లో 2-3 కుటుంబాలున్నా, ఆ పక్కన స్థలం ఉన్నా వాళ్ళకి సపరేట్ ఇల్లు అన్ని ఫ్రీగా కట్టిస్తారని చెప్పడం జరిగింది. కాబట్టి నాయకులందరూ ఈ ఎస్సీ ఎస్టీ కాలనీలో వెళ్ళి సచివాలయ సిబ్బంది ద్వారా వీళ్ళని అక్కడికి తీసుకెళ్లి వాళ్ళ ఇల్లును పరిస్థితి చూసి వాళ్ళకి ఫ్రీగా ఎన్రోల్ చేపించి వాళ్ళకి ఫ్రీగా వస్తున్నాయి కాబట్టి ఇల్లు వాళ్ళని దాంట్లో అర్హులుగా చేయాలని చెప్పి మిమ్మల్ని కోరుకుంటున్నాను. ఇందుకు ముందుగా వాళ్ళకి ప్రతి ఒక్కరికి ఆధార్ కార్డు, రేషన్ కార్డు ఉండేటట్టు చూడండి. ఒకవేళ ఒకే కుటుంబంలో ఒక ఇంట్లో 6 మంది ఉంటే ఆ పిల్లలది, తల్లిదండ్రులది ఆధార్ కార్డులు సెపరేట్ చేసి వాళ్ళు పక్కన ఇంకొక ఇల్లు కట్టుకునే అవకాశం వాళ్ళకి కల్పించాలి. అప్పుడు మన ముఖ్యమంత్రి గారు ఏదైతే ఈ సంకల్పం చేస్తున్నారో ప్రతి ఒక్కరికి ఇల్లు ఉండాలి అని చెప్పి ప్రతి ఎస్సీ ఎస్టీ కాలనీలో వాళ్ళకి ఇళ్ళు ఉంటాయి. అదే విధంగా ఇన్ఫ్రాస్ట్రక్చర్ రాబోయే రోజుల్లో మనం రోడ్లు, డ్రైన్లు, ఇళ్ల స్థలాలు అన్నీ కూడా తీసుకుంటాము. కాబట్టి ఇవన్నీ కూడా ఫస్ట్ ఇప్పుడు ఎమ్మెల్యేగా నేను ఒక కాన్స్టిట్యున్సీ, మా కాన్స్టిట్యున్సీలో పోయి ఒక కాలనీకి పోతే వాళ్ళందరూ నా దగ్గరకు వస్తున్నారు. ఇల్లు లేవమ్మా కాగితాలు, పెన్షన్ లేవమ్మా కాగితాలు, ఇవే అర్జీలు తీసుకొని వస్తున్నారు. నేను అడిగేది ఏంటంటే అక్కడ లోకల్ గా ఉన్న నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, సచివాలయం సిబ్బంది కానీ కొంచెం మనసు పెట్టి మీ హామ్లెట్ ఎంత ఉంటది, అన్ని ఉంటే ఒకటి 700 ఇల్లులు ఉంటే, ఒకటి 500 ఇల్లు ఉంటే, ఒకటి 150 ఇల్లులు ఉన్నాయి. అవన్నీ తిరగడానికి మీకు పట్టుమని వారం రోజులు సరిపోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా శ్రద్ధ పెట్టి ప్రజలకి ఏం కావాలో చూడాలని చెప్పి నేను నాయకుల్ని, కార్యకర్తల్ని, అధికారుల్ని అందరినీ కూడా ఈ ఉద్దేశంగా కోరుకుంటున్నాను. వయోజన విద్య ఈవినింగ్ ఒక ఇది ఆ టైం కూడా మొదలు పెట్టున్నాం. యాక్చువల్గా మీరేం చేయాలంటే సాయంత్రం ఒక 5 గంటలకి ఎవరైనా చదువు లేకుండా వేలిముద్ర వేస్తున్న వాళ్ళు కానీ ఇలాంటి వాళ్ళు 5 నుంచి 8 లోపల ఒక దగ్గర కూర్చొని అందులో చదువుకున్న పిల్లలు ఎవరైనా ఉంటే వాలంటరీ వాళ్ళని కూడా ఇచ్చున్నాం, ఆల్రెడీ ఇచ్చున్నాం కదా, ఆల్రెడీ వాలంటీర్స్ కూడా ఇచ్చున్నాం. ఆ వాలంటీర్స్ దగ్గర పోయి కొంచెం చదువు నేర్చుకోవాలని చెప్పి మీకు అందరికీ కోరుకున్నాను. ఎందుకంటే మిమ్మల్ని మీరు రక్షించుకోవడం అనేది ముఖ్యం. ముఖ్యంగా ఆడపిల్లలు, మహిళలు, మనం ఎక్కడున్నాం ఈ రోజుల్లో, ఎక్కడో ఉన్నాం కాబట్టి మనల్ని మనం రక్షించుకోలేకపోవడం అనేది ఉండకూడదు. వాళ్ళ తల్లిదండ్రులు లేరు, ఆ అమ్మాయిని వదిలేసి వెళ్ళిపోయారు, వాళ్ళ మేనత్త దగ్గర ఉంది, ఆమెతో కూడా ఏదో గొడవ పెట్టుకొని ఆమె ఎదురింట్లో ఉంది, వాళ్ళ ఫోన్ పోయిందట. ఆ ఫోన్ పోగొట్టుకున్న వాళ్ళు ఎవరో జ్యోతిష్యం దగ్గరికి వెళ్ళారు. ఆ జ్యోతిష్యం వాళ్ళు ఈ పాప తీసిందని చెప్పారంట. ఆ పాపని ఇంటికి వచ్చి ఫస్ట్ వాళ్ళ మేనత్తే భయపెట్టి కొంచెం ఇచ్చేసింది. దాని తర్వాత ఆ ఫోన్ పోయిన వాళ్ళు నిర్దాక్షిణ్యంగా చేతులు కాళ్ళు కట్టేసి కాల్చి ఆ పాపకి మొత్తం వాతలు పెట్టి మొహం మీద కాల్చిన పేపర్ వేసి, ఇంత ఆ పిల్ల వయసు 10 సంవత్సరాలు, ఎంతో భయంకరంగా ఉంది. అది తెలిసి వెంటనే మేము అక్కడ లోకల్ నాయకులు తీసుకుపోయి హాస్పిటల్లో చేర్చారు, ట్రీట్మెంట్ చేపిస్తున్నాం, అదన్నీ వేరే. కానీ అంత దూరం అనేది రాకూడదు. ఒకవేళ ఆ పిల్లకి అలా జరుగుతుంటే పక్కనున్న మనమన్నా ఆ అమ్మాయిని విడిపించగలిగే శక్తి ప్రతి ఒక్కరిలో ఉండాలి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీకు అవకాశం ఉన్నంత వరకు చదువుకోవాలని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను.